హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే ముందుగా నమస్కారం అండి. నేను megorlaraju. ఏందప్ప అంటే మనం ఈ వీడియోలో వచ్చేసి పుట్టిన పిల్లలకి అంటే గొర్రె పిల్లలకి ఎలాంటి ట్రీట్మెంట్స్ తీసుకోవాలి అంటే పుట్టిన పిల్లలు ఒకటి కూడా చనిపోకుండా ఒకటి కూడా లాస్ పోకుండా అలాంటి ట్రీట్మెంట్స్ ఎలాంటివి తీసుకోవాలి అని గురించి అయితే మనం ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాము. అండ్ ఈ ఛానల్లో మీరు ఫస్ట్ టైం వీడియోని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే పుట్టిన పిల్లలకి అంటే పుట్టిన వారం లోపల పిల్లలకైతే కంపల్సరీగా ఈ మెడిసిన్ అనేది వాడుకోవాలండి. దీన్ని పర్ పిల్లలకి వచ్చేసి జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ చొప్పున లేదా ఒక ఎంఎల్ చొప్పున వాడుకోవచ్చు. లేదా అంటే కాస్త పెద్ద పిల్లలు ఉన్నాయంటే టూ ఎంఎల్ ప్రకారం అయితే వాడుకోవచ్చు అండి. అంటే పుట్టిన పిల్లలకి అనేది కంపల్సరీగా ఇది మనం కంపల్సరీగా వాడుకోవాలండి. వీటిని వాడడం వల్ల ఎక్కువ శాతం మన్ను తింటావు పిల్లలు, అట్లా జీర్ణం అవ్వక ఉంటాయి కదా, అలాంటి సమస్యల నుంచి అయితే మనం కాపాడుకోవచ్చు. అలాగే ఇలాంటి లక్షణాలు ఉన్న పిల్లలకు కూడా చాలా మంచిగా అయితే పనిచేస్తుంది ఇది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి పుట్టిన పిల్లలు అంటే పుట్టి వారం పైన అంటే పది రోజుల లోపల ఉంటాయి కదా, పది రోజుల మధ్యలో పిల్లలు అంటే పది రోజులు అయినా కానీ వాటికి వచ్చేసి మనం కంపల్సరీగా deworming చేసుకోవాలండి. deworming వచ్చేసి ఆల్బండాయిల్ అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. దీనికి పిల్లలకి అంటే ఐదు కేజీ ఉన్న పిల్లలకి అయితే వన్ ఎంఎల్ చొప్పున మనం వాడుకోవాలి. అండ్ ఇది వాడిన తర్వాత కంపల్సరీగా త్రీ డేస్ లోపల లేదంటే టూ డేస్కి ఈ మందులు అనేది టానిక్ చాలా మంచిగా పనిచేస్తుంది. ఇవి పెట్టడం వల్ల పిల్లలు అయితే చాలా మంచిగా అయితే యూజ్ అవుతాయి పిల్లలకి. అండ్ పిల్లలు చాలా వరకు గ్రో రావడానికి కూడా చాలా మంచిగా యూజ్ అవుతాయి ఈ మందులు. అండ్ వీటిని వచ్చేసి మనం కంపల్సరీగా మిక్స్ చేసి అయితే పిల్లలకి త్రీ టు ఫైవ్ ఎంఎల్ చొప్పున మనం వాడుకోవాలండి పిల్లలకి. అండ్ పిల్లలు చాలా వరకు లూజ్ మోషన్స్ అయికేసి చనిపోతున్నాయి, ఒకవేళ బాగా అవ్వటం లేదనుకుంటే, ఒకవేళ ఈ మందులు అందుబాటులో లేవనుకుంటే మనం కంపల్సరీ probiotics అనేది టూ త్రీ ఎంఎల్ చొప్పున మనం వాడుకోవచ్చు. ఇది ఎందుకంటే పిల్లలు పెరుగుదలకు అలాగే లూజ్ మోషన్స్కి చాలా మంచిగా పనిచేస్తుంది probiotics. దీన్ని టూ త్రీ ఎంఎల్ చొప్పున మనం వాడుకోవచ్చు అండి. అలాగే మల్టీవిటమిన్స్ అనేది కాల్షియంలో మిక్స్ చేసి టూ త్రీ ఎంఎల్ చొప్పున వారానికి రెండు సార్లు అయితే మనం పిల్లలకి ఇచ్చుకోవాలండి. అవి ఇచ్చడం వల్ల పిల్లలు అనేది చాలా వరకు మంచిగా రావడానికి అయితే యూజ్ అవుతాయి. అండ్ అలాగే వచ్చేసి పిల్లలకి చాలా వరకు ఫీవర్ వస్తూ ఉంటుంది కదా, అలా ఫీవర్ వచ్చినప్పుడు అయితే మనం పిల్లలకి దీన్ని వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ లేదా వన్ ఎంఎల్ చొప్పున మనం టూ టైమ్స్ ఇచ్చుకున్నామంటే ఫీవర్ అయితే కంట్రోల్ అవుతాయి పిల్లలకి, చాలా మంచిగా అయితే ఉంటాయి. అండ్ దీన్ని వచ్చేసి మనం ఎక్కువ మోతాదులో కూడా ఇచ్చుకోకూడదు పిల్లలకి, చాలా డేంజరు, పిల్లలు చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మనం ఒక ఎంఎల్ లేదా వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ చొప్పున అయితే వాడుకోవచ్చు. అండ్ ఒకవేళ తెలియని ఇన్ఫెక్షన్స్ కానీ లేదంటే ఏమైనా తెలియని ట్రీట్మెంట్స్ కానీ ఏమైనా సమస్యలు ఉంటే ఒకవేళ డాక్టర్ని తెలుసుకుని మనము యూజ్ చేసుకోవచ్చు మెడిసిన్స్ కానీ ట్రీట్మెంట్స్ అని కానీ.
అండ్ వీటిలో థర్డ్ వన్స్లో వచ్చేసి మనం నెల పైన పిల్లలు ఉంటాయి కదా, నెల పిల్లలు అనగా నెల పైన పిల్లలు, వాటికి ఈటీ ఇంజెక్షన్స్ అనేది వేసుకోవాలి. వీటిని వేయడం వల్ల ఎక్కువ ట్వంటీ డేస్కి సరిపడే బూస్టర్స్ అనేది ఉంటాయి పిల్లలకి, ఎక్కువ ఎనర్జీస్ అనేది. అందుచేతన పిల్లలు అనేది ఎక్కువ శాతంలో మంచిగా రావటానికి అయితే చాలా వరకు యూజ్ అవుతాయి పిల్లలకి. అండ్ వాటిని మనము తగిన విధానంలో అయితే మనం వేసుకోవచ్చు ఇంజెక్షన్స్ అని కానీ మందులను కానీ. ఓకే. అండ్ అలాగే నెల పైన పిల్లలు అంటే నెల పైన పదహైదు రోజులు కానీ పైన ఇరవై రోజులు అలాంటి పిల్లలు ఉంటాయి కదా, అలాంటి వాటికి మనమైతే కంపల్సరిగా ఒకవేళ మెడిసిన్స్ వాడుకుంటాం మరింత గ్రో రావడానికి అయితే దీన్ని అయితే మనం వాడుకోవచ్చు. దీన్ని ఐదు ఎంఎల్ చొప్పున రెండు లేదా మూడు రోజుల వరకు మనం ఇచ్చుకున్నామంటే మరి గ్రో రావడానికి అయితే చాలా వరకు యూజ్ అవుతాయి పిల్లలకి. నెల పైన పిల్లలు నుంచి మనం ఎన్ని రోజుల పిల్లలు ఉన్నాయి వాటికైతే మనం వేసుకోవచ్చు. దీన్ని ఐదు ఎంఎల్ చొప్పున త్రీ డేస్ అనేది మనం వాడుకోవచ్చు. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మీకు కొత్త తెలియని ఫ్యాక్ట్స్ అయితే తెలుసుకున్నారని అనుకుంటున్నాను నేనైతే. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. అండ్ మరొక వీడియో అయితే మీ ముందుకు అయితే వస్తాను. టచ్లో అయితే ఉండండి ఫ్రెండ్స్. ఓకే.